హలో అందరికీ, welcome to my channel Bhargavi vlogs. నేనైతే meesho నుంచి ఇవన్నీ తెప్పించాను అనమాట. సో లైవ్లోనే మీకు ఓపెన్ చేసి చూపిద్దామని నేనైతే ఓపెన్ చేయలేదు. ఇవన్నీ sarees, ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండ్ శారీ లేసింది అనమాట. ఇదైతే నేను లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తాను. నా జెన్యున్ review మీకు షేర్ చేస్తాను అనమాట. చాలామంది meesho నుంచి కమిషన్ ఎర్న్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రొడక్ట్ చూపించి బాగాలేకుండా బాగుందని చెప్పేసి మీరు కొంటారు. మీరు కొన్న తర్వాత వాళ్ళకైతే కమిషన్ వస్తుంది. మీరు మళ్ళీ బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టుకోవాలి కదా. సో అవన్నీ ఎందుకు, మనం ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుంది ఏం కథ అనేది. పర్సనల్ యూస్ కోసం అయితే తెప్పించాను, మీకు చూపిస్తాను. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. ఇవైతే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న sarees అనమాట. అన్నీ under five hundred అనమాట. Like five ten, five not four, five twenty అలా. కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ పడింది. So let's open it. ఇది red colour plus black colour combination అనమాట శారీ. ఇది ఓవరాల్ శారీ అనమాట. ఇలా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఫోర్ సెవెంటీ ఫైవ్కి ఇంత మంచి క్లాత్. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. స్మాల్ బుటీస్ వచ్చి ఇది అనమాట బ్లౌజ్. బ్లాక్ కలర్ ఇచ్చేసాడు. కింద ఇది వచ్చేసి ఇక్కడైతే కామ్ ఇట్లా ఇట్లా గోమాత అంటారు కదా, ఆవు వచ్చింది ఇక్కడ ప్రింట్. ప్రింట్ చూసారా ఎంత బాగుందో, ఆవు ప్రింట్ ఇది ఉంది. డైలీ యూస్కైనా బాగుంటుంది, ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మన ఫెస్టివల్స్, చిన్న చిన్న ఫెస్టివల్స్ ఇంట్లో ఉండడానికి అయితే ఇలా అయితే వచ్చేసింది. బాగుంది కదా మీకు. ఇది సెకండ్ది అనమాట. కలర్ ఆర్డర్ ఇచ్చిన, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోవచ్చు, ఇదే తీసుకోవాలని ఏం లేదు. ఏముందండి శారీ, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. బా సూపర్ ఉంది అసలు. ఇట్లా వస్తుందని నేను అస్సలు అనుకోలే, ఎంత బాగుందో. ఇదైతే నేను ఖచ్చితంగా ఉంచుకుంటానండి. ఇది ఇది కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ సిక్స్టీ ఏమో పడింది. ఎంత బాగుందని క్లాత్, లిటరల్లీ మ్యాట్స్ వల్ల ఫ్యాబ్రిక్ అసలు ఫేక్ కాదు ఇది, చాలా బాగా వచ్చింది, ఎంత బాగుంది. ఇదే అనమాట ఓవరాల్ లుక్. పైన ఇది పీకాక్ డిజైన్ వచ్చింది, పీకాక్, ఇది పీకాక్ డిజైన్. ఇవన్నీ ప్రింట్ అయితే కాదు, క్లాత్లోనే వచ్చింది. ప్రింట్ అయితే అసలు కాదు, క్లాత్లోనే వచ్చింది. ఇది పళ్ళు అనమాట. బాగుంది కదా, ఇది సూపర్ ఉంది అసలు. దీని శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి, చూడండి మీరే.
బ్లౌజ్ అయితే ఇది అనమాట. ఇది బ్లౌజ్ ఇచ్చారు. కింద వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్, ప్రింట్ అయితే కాదు. కిందిదంతా వీవింగ్, పైదైతే ప్రింట్ అనమాట. ఇక్కడ ఉండేది ఇక్కడ ఉండేది వీవింగ్, ఈ మధ్యలో ఉండేదైతే శారీలోనే వచ్చింది, ప్రింట్ అయితే కాదు. వర్క్ డిజైన్స్ అంటారు కదా, అట్లా కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. నాకు క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటే అసలు ఇది పట్టుకున్నంత ఫీలింగ్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇది థర్డ్ అనమాట. ట్రెండింగ్లో ఉందంటే అస్సలు చాలా ట్రెండ్ ట్రెండింగ్లో ఉంది. సమ్మర్కి బాగుంటుంది అని చెప్పేసి ఖాదీ కాటన్ శారీ అయితే ఆర్డర్ చేసిన. ఇది లిటరల్లీ ఇది రగ్గులాగా ఉంది, మనం కప్పుకునే దుప్పటిలాగా ఉంది. quality ఏం బాగాలేదు అసలు, అసలు చండాలంగా ఉంది. ఇది ఓపెన్ చేసి చూపించాలని కూడా నాకు అనిపించట్లేదు, అసలు నేను రికమెండ్ చేయను. ఇదైతే కాస్ట్ అయితే సో టూ సెవెంటీ ఫైవ్ అనుకోండి, బట్ చాలా ఖాదీ కాటన్ ఎలా ఉంటుంది, మంచిగా పలసాంగా మంచి మెత్తగా ఉంటుంది. ఇది అట్లా కూడా లేదు, కొంచెం కరుకరుగా ఉంది, దుప్పటిలా ఉంది. మనం కప్పుకుని చలి పెడితే ఉంటుంది అట్లా ఉందన్నమాట. అసలు ఫీల్ అనిపించట్లేదు ఖాదీ కాటన్ అని. ఇది కూడా చాలా చండాలంగా వచ్చింది, బాగాలేదు. ఇది ఓపెన్ చేయాలని కూడా అనిపించట్లేదు నాకైతే. ఇది ఈ meesho ఎందుకు ఇట్లా మోసం చేస్తుందో అర్థం కావట్లేదు. అంటే టూ సెవెంటీ ఫైవ్ తక్కువే, అది కూడా డబ్బులే కదా. వాళ్ళు బాగా చూపించారు, అక్కడ చూపించినట్టు ఏమి ఇవ్వలేదు. ఇది బాగాలేదు, అస్సలు బాగాలేదు. ఇది ఇంకో శారీ అనమాట. ఇదైతే quality అస్సలు బాగాలేదు. ఇది స్టవ్ దగ్గర మనం మసిబాతకు యూజ్ చేస్తాం కదా, అట్లుంది. quality అసలు బాగాలేదు. వర్క్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇది సిల్వర్ థ్రెడ్తో వర్క్ అయితే వేసాను అనమాట. కట్ వర్క్ అస్సలు బాగాలేదు. ఇది ప్రైస్ అయితే ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడింది. ఇది చినాన్ క్లాత్ అని చెప్పారు. నేను నాకు అప్పుడే డౌట్ వచ్చింది, చినాన్ క్లాత్ అని చెప్పారు, ఫైవ్ సిక్స్టీకే ఎలా వస్తుంది అని చెప్పేసి. బట్ quality అయితే అసలు బాగాలేదు. ఇది చూపించాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఇదనమాట ఓవరాల్ లుక్. కింద అయితే కట్ వర్క్ వచ్చేసింది. కాల్ ఇది క్లాత్ కూడా చాలా పలుచగా ఉందండి. ఇదైతే అస్సలు లేను, ఇది ఇంత దరిద్రంగా వస్తుందని నేను అనుకోలేదు meeshoలో. చా చాలా అసలు ఇదైతే అసలు చండాలంగా ఉంది ఇది క్లాత్ అయితే. ఇదైతే అస్సలు నేను రికమెండ్ అయితే చెయ్యను. ఇదైతే ఇంకో చీర అనమాట. ఇదైతే బాగుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే లైట్ బ్లూ, అదే రాయల్ బ్లూ ఏదో అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్, మెంతి కలర్ అంటారు కదా, ఇది మెంతి కలర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ బార్డర్ కింద సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది, థ్రెడ్ వర్క్ వచ్చేసి. ఇదైతే బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మనం, ఇక్కడ చక్కగా గీతలు ఉన్నాయి కదా, ఇవైతే గీతలు, ఇవైతే ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వీవింగ్ చేశారనమాట. చాలా బాగుంది. ఇదైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చేయొచ్చు. ఇది నాకు ఫైవ్ ట్వంటీ రూపీస్ పడింది. మీరు మీకు లింక్ కావాలంటే ఖచ్చితంగా నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఇదైతే మీరు నేనైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఓపెన్ చేస్తాను, ఒకసారి చూద్దాం ఎట్లుందో. క్లాత్ అయితే చెప్తున్నా కదండి, కొంచెం పలుచగానే ఉంది.
లిటరల్లీ బాగుందండి ఇది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మీకు నచ్చితే ఇది ఖచ్చితంగా తీసే ఇదనమాట. ఇది మీకు నచ్చితే తీసుకోవచ్చు. బ్లౌజ్ అయితే బ్లౌజ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్కి సెట్ చాలా బాగా సెట్ అయింది. ఫైవ్ ట్వంటీ రూపీస్ కదా. ఇదనమాట ఫోర్త్ ఐటమ్. అసలు వర్క్ ఉంది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఇలా ఒకటి పంపిస్తారనమాట, మీరు మాకు ఫైవ్ స్టార్ రేటింగ్ వేయండి, మీ అకౌంట్కి మేము టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పెడతామని. క్లాత్ బాగుంటే ఖచ్చితంగా మనం ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాము, వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా. బాగాలేనప్పుడు ఎలా ఇస్తాం, ఇవ్వలేం కదా. ఇదైతే చాలా బాగుంది. ఈ క్లాత్ టూ హండ్రెడ్ రూపీస్ బయట అనమాట. మొత్తం టూ నైంటీ ఫోర్ వర్క్తో సహా. నేను పాప బర్త్డేకి వర్క్ వేయించుకుందామని ఎంబ్రాయిడరీ వర్క్ అడిగితే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ చెప్పారనమాట. అలా పోల్చుకుంటే ఇది చాలా రీజనబుల్ కాస్ట్. ఇదైతే అన్నిటిలో టాప్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. చూసారా, ఇది హ్యాండ్స్ డిజైన్, ఇదైతే బ్యాక్ డిజైన్, ఇది ఫ్రంట్ అనమాట. ఇది ఖచ్చితంగా నేనైతే రికమెండ్ చేస్తాను, ఖచ్చితంగా తీసుకోండి. లాస్ట్ వచ్చేసి ఈ లేస్ అనమాట. లిటరల్లీ లేస్ నైన్ మీటర్ అని చెప్పారు. నైన్ మీటర్ అయితే వచ్చింది అనుకోండి కట్ వర్క్ బార్డర్తో. బట్ ఇక్కడ చూసారా వర్క్, ఇది చాలా షేడెడ్ అయిపోయింది అనమాట. అసలు బాగాలేదు ఇది. ఇది నేను అసలు రికమెండ్ చేయను. ఏదో చీర మరి మనం పట్టు చీరకి ఇది కానీ వేయించుకున్నాం అనుకోండి, పట్టు చీర లుక్కే చెడిపోతుంది, అస్సలు బాగాలేదు. meesho ఇట్లా వరస్ట్గా పంపిస్తుంది అనుకోలే. దీని కాస్ట్ ఏం తక్కువేం కాదు, త్రీ హండ్రెడ్ చేంజ్ పడింది, three hundred two seventy four అట్లా చేంజ్ పడింది అనమాట. అయినా కానీ మంచి మంచిగా వస్తున్నాయి కదా, నాకే ఎందుకు ఇట్లా తగులుతాయి అర్థమే కాదు. ఇదేం బాగాలేదు అసలు, quality అయితే అస్సలు బాగాలేదు, చండాలంగా ఉంది. ఇదైతే నేను అస్సలు రికమెండ్ చేయను. వీడియో మీకు కానీ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ do subscribe అండి ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్లు ఉంటుంది. దయచేసి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ నా ఛానల్ని ఒకసారి చూపించండి, వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much guys, bye.